దేవుని నామకు మహిమ కలుగును కాక. ఆయన మహాకృపను బట్టి మరి జూలై నెల నాలుగో పరిశుద్ధ దినంలోకి మనల్ని తోడుకొని వచ్చాడు. కనుపాపలే కాపాడుతూ, పోషిస్తూ, సంరక్షిస్తూ, ఆరోగ్యమిస్తూ, ఆయుష్ ఇచ్చి ఇట్టి విధంగా మరొక పరిశుద్ధ దినంలోకి తోడుకొని వచ్చిన దేవాది దేవునికి లెక్కింపలేని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మన ఆయుష్ తరిగిపోతుంది, ఆయనను దేవుని కృప అత్యధికంగా మన ఎడల విస్తరింప చేస్తా ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ పునరుద్ధానపు దినపు దీవెనలు, ఆశీర్వాదాలు మన మీద, మన కుటుంబాల మీద మెండుగా కుమ్మరించబడును గాక. ఆమేన్, హల్లెలూయా. నిన్నటి దినము యోనాతాను తన పనివాడితో కలిసి ఆ యొక్క ఆ దండులోకి వెళ్ళటం మనము మన వాళ్ళు ఆహ్వానించటం, దండు వారు ఆహ్వానించటం, వీరు బయలుదేరి ఆ కొండ ఎగబరాకి ఎక్కి అవతల వైపుకు వెళ్ళటానికి ప్రయత్నించడం మనము చూచాము. పద్నాలుగు పద్నాలుగు మొదటి సమూయేలు. యోనాతానును అతని ఆయుధములు మోయువాడును చేసిన ఆ మొదటి వధయందు దాదాపుగా ఇరవై మంది పడిరి. ఆ దినమున ఒక కాడి ఎడ్లు దున్ను అర ఎకరము నేల పొడుగున అది జరిగెను. మరి యోనాతాను కత్తి తీసుకొని ఒక్కొక్కరిని ఒక వేటు వేసేసి వెళ్ళిపోతా ఉన్నాడు. వెనకున్నటువంటి ఆయుధములు మోయవాడు ఆ బాణం తీసుకుని వాళ్ళు గుచ్చి వేస్తున్నాడు. అట్టి విధంగా అర ఎకరం పొలం పొలం దున్నేటువంటి ఆ కాడి ఇడ్లు ఎంత దూరము దున్నుతాయో అంతవరకు వారిని చంపుకుంటా వెళ్ళిపోయాడంట. అక్కడ అసలు ఒక పెద్ద దండు ఉన్నది, అది ఏమీ కనపట్ల ఆయనకి. ఏక దృష్టితో దేవుడు తనకి ఎటువంటి గైడెన్స్ ఇస్తా ఉన్నాడో దాని ప్రకారంగా వెళ్ళిపోతా ఉన్నాడు. ఎవడు కనపడితే వాడిని చంపుకుంటా చంపుకుంటా వెళ్ళిపోతా ఉన్నారు. కేవలం ఇరవై మంది మాత్రమే చనిపోయారు అక్కడికి. ఇక్కడ దేవుడు చేసిన అద్భుతం చూడండి. దండులోను పొలములోను జనులందరిలోనూ మహాభూ భయకంపము కలిగెను. దండు కావలి వారును దోపుడుగాండ్రును భీతి నొందిరి, నేల అదిరెను. వారు ఈ భయము దైవికమని భావించిరి. దేవుని కొరకు చేస్తున్న యుద్ధాలలో మన జీవిత యాత్రలో కూడా మనం ఏం చేయగలగాలంటే ఒక అడుగు విశ్వాసపు అడుగుతో ముందుకు మనం కొనసాగాలి. సమస్య రాగానే అక్కడే కూర్చుండిపోయి, అక్కడే దుఃఖపడుతూ, అక్కడే వేదన చెందుతూ, అక్కడే నీరసపడిపోయి కూర్చోటం కాదు, కానీ ఒక స్టెప్ మనం ముందుకు తీసుకొని మోకరించి మనం ప్రార్థన చేయటమో స్తుతి చేయటమో మొదలు పెట్టగానే అసలు దేవాది దేవుడే దిగి వచ్చి ఆ సిచ్యువేషన్ అంతా మార్చివేస్తాడండి. రియల్లీ నా జీవితంలో ఎన్ని అపాయకరమైన కాయక మరి సమయాలు వచ్చినాయో చెప్పదు. వెంటనే మోకరించటం, దేవుడు వెంటనే నాలో ఒక ఆత్మాభిషేకం నింపటం, ఆ పరిస్థితిని ట్యాకిల్ చేయటానికి దేవుడు నాకు కృప దయచేయటం, అసలు ఎంత కృపను నేను అనుభవించానో చెప్పొద్దు. ఇక్కడ ఇతను కూడా, యోనాతాను కూడా ఒక విశ్వాసపు హృదయంతో అడుగులు వేస్తా ఉన్నాడు. తనకున్నటువంటి దేవుడిచ్చిన శక్తి సామర్థ్యాన్ని, ఆ యుద్ధ పాటవాన్ని చూపిస్తా ఉన్నాడు. చంపుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాడు. అసలు ఊహిస్దా ఊహించగలమా? ఒక పెద్ద దండు, ఆ దండు మీదికి ఒక వ్యక్తి కేవలం ఈటె కత్తి తీసుకొని బయలుదేరి వెళ్తా ఉన్నాడు కదా. ఇప్పుడు ఇక్కడ ఆ దండు పొలములోను అక్కడ చాలా మంది మోహరించి ఉన్నారు. ఆ జనులందరిలోనూ ఒక మహా భయకంపము కలిగిందట. అబ్బా, ఒక ప్రకంపనలు వచ్చేసినాయంట కదా. భయము కలిగినప్పుడు ఏమైపోద్దండి? మన శరీరం అంతా వణికినట్లు అయిపోద్ది కదా. అసలు ఆ భీతి కలిగినప్పుడు, ఆ భయము కలిగినప్పుడు అసలు మానవులు తట్టుకోలేక మరి వాళ్ళు వణికినట్లుగా అయిపోతారు. అంతేకాదు, నేల అదిరిందంట. యుద్ధం ఎవరు చేస్తున్నారండి? దేవాది దేవుడే వారి పక్షాన యుద్ధము చేస్తున్నాడు. అప్పుడు వారికి ఒకటి అర్థమైంది, ఈ భయము దైవికమని భావించిరి. అంటే వారి మనసులకి ప్రస్ఫుటంగా అర్థమవుతుంది, ఏదైతే ఏదైతే యోనాతాను చేస్తున్న యుద్ధము ఒక వ్యక్తి, ఒక మానవుడు చేస్తున్నట్లుగా అనిపించలేదు, కానీ దేవుని హస్తమే అక్కడొచ్చి యుద్ధము జరిగిస్తున్నట్లుగా వాళ్ళు భావించారట. దండు వారు చెదిరిపోయి బొత్తిగా ఓడిపోవుట బెన్యామీయుల గిబియాలున్న సౌలు యొక్క వేగులు వారికి కనపడగా. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి ఇది ఇది ఎక్కడో ఆ క్లిఫ్ దాటి, ఆ యొక్క ఎత్తైన శిఖరం దాటి వాళ్ళ అవతలకు వెళ్ళి చేస్తున్న యుద్ధం చేస్తున్న దాన్ని ఆ కావలి వారు ఎవ వీళ్ళకైతే ఎవరైతే వేగులు వారు ఉన్నారో దాన్ని గమనిస్తున్న వాళ్ళు ఈ మాట ప్రకటన చేశారంట. ఇటు విధంగా మరి ఆ యొక్క ఫిలిష్తీయులు ఓడిపోతా ఉన్నారు మరి అని చెప్పి అన్నప్పుడు సౌలు, మీరు లెక్క పెట్టి మన యొద్ద లేని వారెవరో చూడమనగా వారు లే లెక్క పెట్టి యోనాతాను అతని ఆయుధములు మోయివాడు లేరని తెలుసుకొని, అక్కడికి పోయి ఎవరు యుద్ధం చేస్తారబ్బా, అంతమంది మీదకి వెళ్ళి యుద్ధం చేయగలిగిన సామర్థ్యం ఎవరికుందని సౌలుకు అర్థం కాదు. ఎవరు మన లోపల తక్కువ ఉన్నారో వారిని లెక్క పెట్టమంటే ఇద్దరు మిస్ అయ్యారు. మిస్ అయిన ఇద్దరు ఎక్కడున్నారండి? యుద్ధ రంగంలో నిలబడి ఉన్నారు. యుద్ధ నైపుణ్యంతో వాళ్ళు పోరాటం చేస్తా ఉన్నారు. హల్లెలూయా. మనలో కూడా ఒక వంద మంది ఒక గుంపు ఉన్నా కూడా మరి ప్రయోజనం లేదు, కానీ అందులో ఒక్కరు ఇద్దరు బయటకు వచ్చి విశ్వాసంతో ప్రార్థన చేయటము, స్తుతి ఆరాధన మొదలు పెట్టటము, ఏదో ఒకటి చేయటం మొదలు పెట్టినప్పుడు అదొక పెద్ద ఆత్మ విస్ఫోటనగా అందరినీ ఆకర్షించినట్లుగా, అందరి హృదయాల్లో ఒక ఆత్మ ప్రేరేపణిచ్చినట్లుగా, ప్రేరేపణిచ్చి వారిని మరి పురికొల్పినట్లుగా అయిపోద్దండి.
ఆ అగ్ని ఏదైతే మనలో నింపబడిన ఆత్మాభిషేకపు అగ్ని ఏదుందో ఎదుటి వారికి మనం అంటించగలగాలి. ఇప్పుడు వీళ్ళు విశ్వాసంతో ముందుకు వెళతా ఉన్నాడు యోనాతాను. అక్కడ జరుగుతున్న యుద్ధానికి దేవుడే సహాయం అయ్యాడు. అది చూచి ఇప్పుడు సౌలు జనులు వాళ్ళు ఏం చేస్తున్నారంటే దేవుని మందసం తీసుకొచ్చి విచారించాలని చూచారు. గాని మరలా ధ్వని ఎక్కువయ్యేటప్పటికి సౌలు యాజకునితో నీ చెయ్యి వెనుక తీయమని చెప్పి, అంటే ఇక దేవుని యొద్ద విచారించకుండానే విజయము వరిస్తుందని ఇప్పుడు సౌలుకు కూడా గోచరమైంది. ముందుగా దేవుని యొద్ద విచారణ చేద్దాం, వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అని మరి అటు విధంగా మరి వాళ్ళు ఇదవుతున్నారు. కానీ ఎప్పుడైతే గనక ఇక్కడ ఆ యుద్ధము ముమ్మరం కావటం, అక్కడున్న జనుల కేకలు ఇవన్నీ చూచినప్పుడు ఇక దేవునిలో మనము మరి ఏ మాత్రం కూడా మరి వెనక వెంచి వేయటానికి వీలు లేదని ఇప్పుడు సౌలు కూడా ప్రోత్సాహపరచబడి మరి యుద్ధానికి చొరబడినప్పుడు తానును తన యొద్దనున్న జనులందరూ కూడుకొని యుద్ధమునకు చొరబడిరి. వారు రాగా ఫిలిష్తీయులు కలవరపడి ఒకరినొకరు హతము చేసుకుని చుండిరి. అక్కడికి వచ్చేటప్పటికి సీను మరొక విధంగా ఉన్నది. వీళ్ళేదో యుద్ధ శూరులై మనం కూడా వెళ్ళి యుద్ధం చేద్దాం అని పోయేటప్పటికి దేవుడే ఆ యుద్ధాన్ని జరిగిస్తా ఉన్నాడు. ఆ వచ్చిన ఆ శత్రువులలో కలవరము జరిగించాడు. ఒకరినొకరు వాళ్ళు పొడుచుకుంటా ఉన్నారంట, ఒకరినొకరు హతము చేసుకొని చుండిరి. మరియు అంతకు మునుపు ఫిలిష్తీయుల వశమున ఉన్న వారై చుట్టూనున్న ప్రాంతములలో నుండి వారితో కూడా దండునకు వచ్చిన హెబ్రీయులు సౌలు నొద్దనుకును యోనాతాను నొద్దను ఉన్న ఇశ్రాయేలీలతో కలుసుకొనవలెనని ఫిలిష్తీయులను విడిచిరి. అంతవరకు కొద్దిమంది ఫిలిష్తీయులకు బానిసలుగా ఉన్నారు. ఎప్పుడైతే ఇట్టి విధంగా దేవునిలో మనం స్తుతి ఆరాధన చేస్తూ ఉంటామో అప్పుడేమైపోద్దో తెలుసా? ఈ ఆరాధన యొక్క ప్రభావం ఎవరైతే బందీలుగా దుష్టుని యొక్క చేతిలో ఆత్మలో బంధింపబడి కదలక మెదలలేని స్థితిలో ఉన్న వారిలో కూడా ఒక చలనం వస్తుందండి, ఒక ఆత్మ విస్ఫోటన కలుగుద్దండి. ఇప్పుడు ఎవరైతే వాళ్ళ కింద అణిచివేయబడతారో వారి ఆధీనంలో ఉన్నారు కదా. అభిషేకము కాడి మాను మోకును విరగ్గొట్టును. ఈ అభిషేక ఆత్మ ఆ సంఖ్యలను తుత్తినిలుగా విరగ్గొట్టుది. ఆ అభిషేకపు ఆత్మ వారు బంధించబడిన ఆ స్థితిని అంతటి నుంచి కూడా విడుదల చేస్తుందండి. వారు కూడా కలిసి వచ్చారంట మరి యుద్ధం చేయటానికి. ఇంకను ఎఫ్రాయిము మన్యములో దాగి ఉన్న ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయులు పారిపోతున్నారని విని యుద్ధమంది యుద్ధమందు వారిని తరుముటలో కూడిరి. హల్లెలూయా. అందరిలో ఒక ఇన్స్పిరేషన్ వచ్చేసింది, అందరిలో ఒక యుద్ధ ఆ పోరాటం యొక్క ఆ హృదయము, ఆ ప్రేరేపణ అగ్ని వారిలో రగిలింది. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మరి వారి దగ్గర ఆయుధాలు లేవు కదా, కేవలం యోనాతానికి సౌలుకే ఉన్నాయి కానీ వీరికి ఆయుధాలు లేవు. కానీ వారిని తరమటంలో కదా వీరందరూ కూడా కలిసి వచ్చారంట. దేవుని కార్యాలు చేయటానికి పూనుకున్నప్పుడు ఒక్కళ్ళు ఇద్దరు ఆత్మ పూర్ణులైన వ్యక్తులు ఉన్నా కూడా ఆ సమూహంలో మనము అగ్ని రగిలించొచ్చండి, ప్రేరేపించొచ్చండి. వారిలో దేవుని యొక్క వాక్యాన్ని చొప్పింపచేసి ఆత్మాభిషేకాన్ని వారిలోకి రిలీజ్ చేసి వారిని కూడా దేవుని యొక్క మరి పొలములోకి వారిని కూడా తోడుకొని రావచ్చు. బందీలుగున్న వారిని, అవిశ్వాసలో వెనకబడిపోయిన వారిని, మరి అనారోగ్యాలతో మరి విసిగి వేసారిపోయిన వారిని, అప్పుల బాధలో కృంగిపోయిన వారిని, కుటుంబాలలో అసమాధానంతో దిక్కుదోచుకున్న పరిస్థితిలో ఉన్న వారిని ఇలాగ మనం పురికొల్పితే వారికి ఉన్న సమస్యలన్నీ పటాపంచలైపోతే పరిచర్యలో మన వెంబడి వస్తారు. హల్లెలూయా. కనుక మనం ఎల్లప్పుడూ కూడా అది ఎంత పెద్ద యుద్ధమైన నాయకులు ఉన్న వారు ఏం చేయాలంటే తమ్ము తాము ప్రోత్సాహపరుచుకొని, తమ్ము తాము దేవుని యొక్క గైడ్ లైన్స్ తీసుకొని ముందుకు కొనసాగుతున్నప్పుడు దేవుడు హస్తము, ఆ ప్రత్యక్షత ప్రత్యక్షంగా ప్రస్ఫుటంగా కనపడుద్దండి. హల్లెలూయా. నిజంగానే ఇక్కడ అందరూ కూడా పరుగులెత్తి మరి వారందరినీ తరుముతున్నారట. ఆ దినమున యెహోవా ఇశ్రాయేలులను ఇలాగున రక్షించెను. యుద్ధము బేతావేను వరకు అవతలకు సాగగా ఆ దినమున ఇశ్రాయేలీయులు చాలా బడలిక నొందిరి కదా. యుద్ధం చేయటం అంటే సామాన్యం ఉంటదండి? ఒక రోజు ఉపవాసం చేసి ప్రార్థన చేయటం అంటే సామాన్యంగా ఉంటది? ఎప్పుడైనా చేసి చూడండి. ఉపవాసం ప్రకటించుకోవాలి. ఆరు నుంచి ఆరు వరకు, మరి ఆరు నుంచి మూడు గంటల వరకు, ఎనిమిది నుంచి మూడు గంటల వరకు, ఇట్లా మూడు గంటలు, ఏడు గంటలు, లేకుంటే పన్నెండు గంటలు ఉపవాసం ప్రకటించుకొని ప్రార్థన చేస్తా ఉంటే అదే ఒక యుద్ధ రంగంలో కదా దుష్టుడైన సాతాను వాడి అనుచరులను నిర్మూలన చేసినట్టండి. ఇట్లా సవాలుతో కూడి దేవునితో మనం మరి ఆ మమేకమైపోవాలి. నా యొక్క జీవితంలో ఈ యొక్క యుద్ధ రంగంలో నేను ఎన్ని ఉపవాసాలు చేస్తుంటానో, ఎన్ని గంటల గంటలు ఆయన సన్నిధిలో గడుపుంటానో చెప్పొద్దండి. టైం పెట్టుకుంటే ఆరు గంటలకు వెళితే కేవలం నేచురల్ దీని కొరకు మాత్రమే లేచేదాన్ని, కానీ ఇంకా పన్నెండు గంటలు ఆయన సన్నిధిలోంచి బయటకు వచ్చేదానిగా. ఏడు గంటల ప్రార్థన అంటే ఏడు గంటల ప్రార్థన, మూడు గంటల ప్రార్థన అంటే మూడు గంటల ప్రార్థన. దేవుని సన్నిధిలో నిలువబడి చేసే ఈ ఆత్మీయ యుద్ధంలో దేవుడు మనల్ని గెలిపిస్తాడండి. మనమేమి ప్రయాస పడకుండా కదా, మన చెమట గారకుండా మరి కష్టపడి పని చేస్తేనే కదా మనకి ఏదైనా ఫలితం వచ్చేది. మన ఫలితం పొందుకోవాలంటే బయట పోయి చేసే కష్టం కంటే కూడా ఆయన సన్నిధిలో నిలబడి చేసే ఆ ప్రార్థన పోరాటం పవర్ తో, లోపల ఉన్న మనలో ఉన్న శక్తి బలముతో ఆయన సన్నిధిలో చేసే ప్రార్థన పోరాటంలో దేవుడు నిశ్చయంగా మనకు జయమిస్తాడండి. నిజంగానే వాళ్ళు చాలా బడలిక నొందారంట. రోజంతా ప్రార్థన చేసినప్పుడు సాయంకాలానికి నిజంగానే అలసట, బలహీనత వస్తుంది. నేను నా శత్రువుల మీద పగ తీర్చుకొనక మునుపు, సాయంత్రము కాక మునుపు భోజనము చేయువాడు శపింపబడునని జను సౌలు జనుల చేత ప్రమాణము చేయించెను. అందువలన జనులు ఏమియు తినకుండిరి. నిజంగా సౌలు ఎంత ఫూలిష్ డెసిషన్స్ తీసుకుంటాడంటే, యుద్ధ రంగంలో వెళ్ళేవాడికి ఏం కావాలి? బలం కావాలి కదా. వాడు తిండి తినకపోతే ఎలాగున్నవాడు మరి యుద్ధంలోకి వెళ్ళి మరి పోరాడగలడు? ఒంట్లో శక్తి లేకపోతే, జవసత్వాలు లేకపోతే ఎలా పోయి యుద్ధం చేస్తాడు? మరి వాళ్ళందరూ తినకూడదని వాడితో వాళ్ళ చేత శపథం చేయించాడు కదా కదా. యుద్ధం చేయాలంటే ఆ లోపల ఉండాలి ఆ పోరాట పటిమ, వాక్యంతో నింపబడిన స్థితి, ఆ వాక్యము తోటలాగా మనలో నుంచి బయటికి వచ్చే విధంగా మనం నింపబడాలండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం అంటే కదా, ఈ వాక్యాలు క్రీస్తు ప్రభు ఎలాగున దుష్టుడైన సాతాన్ని ఎదిరించాడో మనము ఆ వాక్కు చేత, జీవాహారం చేత మనల్ని మనం నింపుకున్న వారు ఉండాలి. ఇక్కడ సౌలు ఉపవాసం చేసే సమయం వేరు, మరి ఆ ఉపవాసంలో చేయవలసిందేంటి? దేవుని వాక్యము. ప్రార్థన చేయబోయే ముందు నిశ్చయంగా వాక్య పఠన ఉండాలండి, వాక్య పఠన ఉండాలి. ఆ పఠన లేకపోతే మనము ఆ యొక్క ప్రార్థన ఎఫెక్టివ్ ప్రార్థన చేయలేము. ఒక ఉపవాసం మూడు గంటలు ప్రకటిస్తే ఒక గంట సేపు స్తుతి ఆరాధన చేయాలి, ఒక గంట సేపు వాక్యం చదవాలి. అప్పుడు మిగతా గంట, ఈ రెండు గంటలు దేవునితో గడిపిన ఈ సమయంలో మిగతా గంట మనం ప్రార్థన చేసినప్పుడు మన లోపల నుంచి పవర్ఫుల్ ప్రేయర్ వస్తుందండి. వాక్యానికి చోటు ఇవ్వకుండా ఈ రోజంతా నేను ఉపవాసం ఉన్నాను, ఈ రోజంతా నేను మరి దేవుని కొరకు నేను ప్రయాసపడ్డానంటే కుదరదు. వాక్యము, వాక్యంతో మనం నింపబడి ఆ వాక్యాభిషేకము, ఆ స్తుతి ఆరాధన అభిషేకము, అగ్ని తాకిడి అభిషేకం మనం పొందినాక ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన ఎంతో విజయవంతమైన మరి ఫలభరితమైన ప్రార్థనగా ఉంటదండి. హల్లెలూయా. ఇక్కడ సౌలు వీరితోటి మరి ఎవరు కూడా తినకూడదని ప్రమాణం చేశారంట. జనులందరూ ఒక అడవిలోకి రాగా అక్కడ నేల మీద తేనె కనపడెను. జనులు ఆ అడవిని జొరగా తేనె కాలువ కట్టి ఉండెను గాని జనులు తాము చేసిన ప్రమాణమునకు భయపడి ఒకడును చెయ్యి నోట పెట్టలేదు. అయితే యోనాతాను తన తండ్రి జనుల చేత చేయించిన ప్రమాణము వినలేదు గనుక తన చేతి కర్ర చాపి దాని కొనను తేనె పట్టులో ముంచి తన చెయ్యి నోటులో పెట్టుకొనగా అతని కన్నులు ప్రకాశించెను. నిజంగానే తేనెలోనటండి జీవం ఉందంట. జీవం అంటే తేనెకి చావు లేదంట. తేనె గురించి మనం స్టడీ చేస్తే గనక అది ఎన్ని సంవత్సరాలు అలా ఉంచినా కూడా దానికి చావు లేదు. అది పాడైపోవటం కానీ లేకుంటే ఆ దానిలో ఉన్నటువంటి ఆ పవర్ పోవటం కానీ ఉండదట తేనె. అది అది ఎలా ఉందట? నోటిలో పెట్టుకొనగా అతని కన్నులు ప్రకాశించను. ఎవరికైనా షుగర్ లేని వాళ్ళకి ఏదైనా చాలా నీరసంగా బలహీనంగా ఉందంటే ఒక గ్లాస్ నీళ్ళలో రెండు స్పూన్లు తేనె కలుపుకొని తాగితే చాలా ఎఫెక్టివ్ గా అది బూస్ట్ గా మరి అది చాలా ప్రభావవంతంగా ఉంటదండి. ఎవరికైనా చాలా నీరసంగా ఉంది, బలహీనంగా ఉందంటే మాత్రం వెంటనే ఇంట్లో తేనె ఉంటే రెండు స్పూన్లు కలిపి తాగేయండి. అసలు నిజంగా తిరిగి మన ప్రాణం ఎంత తెప్పరిల్లుద్దో. నేను కూడా అప్పుడప్పుడు షుగర్ ఉన్నా కూడా తాగుతాను, తేనె ఉన్నా అయినా కూడా చాలా నీరసంగా ఉందంటే మాత్రం తేనెని ఒక స్పూన్ వేసుకొని, రెండు స్పూన్స్ వేసుకొని కానీ ఒక స్పూన్ వేసుకొని తాగుతాను. అదొక చాలా రెమెడీగా మన లోపల శక్తినిచ్చేదిగా ఉంటుంది తేనె. ఇది తీసుకోగానే అతని కన్నులు ప్రకాశించినాయట, అతనికి చాలా హుషారు వచ్చిందట. అప్పుడు జనుల్లో అన్నారట, ఈ రోజు ఏం ఆహారం పుచ్చుకోకూడదని నీ తండ్రి ఇటు విధంగా ప్రమాణం చేసి ఉన్నారు, అందుకే ప్రజలందరూ బడలిక చేత ఉన్నారంటే. అందుకు యోనాతాను, నా తండ్రి జనులను కష్టపెట్టిన వాడైన వాడాయను, నేను ఈ తేనె కొంచెము పుచ్చుకున్న మాత్రమున నా కన్నులు ఎంత ప్రకాశించుచున్నవో చూడండి. ఎట్టి విధంగా మరి అతనికి ప్రమాణం చేసింది తెలియదు గనక అతను చేసినది అది నేరంగా ఎంచబడకుండా అదేను అతడు అతనిని దేవుడు రక్షించినట్లుగా తర్వాత మనం చూడగలము. మరి ఇట్టి విధంగా మరి దేవుడు వారికి ఒక గొప్ప విజయము దయచేశాడు. కానీ జనులైతే నీరస పడిపోయారంట. విజయం తర్వాత ఏం కావాలండి? మన లోపల ఆనంద ఉత్సాహాలు రావాలి కదా. ఒక ప్రార్థన చేసాం, ప్రార్థన తర్వాత ఒక జయం పొందుకున్నామంటే మన లోపల ఆనంద ఉత్సాహాలు, కృతజ్ఞత, స్తుతి ధ్వని మనలో నుంచి రావాలి. కానీ ఈ జనులు నీరస పడిపోయి బడలిక చెంది వాళ్ళు నిస్సహాయ స్థితికి వెళ్ళిపోయారు. మనం ప్రార్థన చేసిన తర్వాత శరీరం కొంచెం బలహీనంగా అనిపించవచ్చు, గాని ఆత్మ లోపల ఎంత పవర్ ఉంటదంటే దేవుని సన్నిధిలో వ్యక్తిగతంగా ఉపవాస ప్రార్థనలో మనం గడిపినప్పుడు రియల్లీ అసలు ఒక కొండను కూడా మనం పిండి చేయగలమన్నంత అంత గొప్ప శక్తి ప్రభావం చేత మనం నింపబడితే నింపబడతామండి. ఏదైనా సరే ప్రాక్టికల్స్ చేస్తేనే అది అర్థమవుద్ది. ఎవరైనా చెప్పినప్పుడు ఆ ప్రాక్టీస్కి వెళ్ళాలి మనం, ప్రోత్సహించబడి. నేనైతే నా జీవితం నేను సవాలుతో ముందుకు నడిపించాను. ఎవరైనా ఏదైనా ఏదైనా ఒక విషయం ఇటువంటి సవాలుగా చెప్పారనుకో, దాన్ని నేను చూసి దాన్ని పరి దాన్ని చేసి దాన్ని చేసి దానిలో ఉన్నటువంటి విషయాలు నేను పొందుకున్నానండి. ఎక్కడైనా ఒక వాక్యం చెప్పి ఎవరైనా ఇటు విధంగా ఇన్స్పైర్ చేస్తే నేనెందుకు చేయకూడదు, నేనెందుకు ఇలాగున దేవుని యొద్ద నుంచి పొందుకోకూడదు, ఒక రోషంతో అట్టి విధంగా సవాలుతోటి నేను ముందుకు వెళ్ళాను. కానీ ఇప్పుడు శరీరం సహకరించట్లే. ఒక ఉపవాసం, ఒక్క పూట ఉపవాసం ఉందంటే కూడా చేత కావట్లేదు. ఎందుకు? బికా పెద్దవాళ్ళం అయిపోయాం కదా. అందుకే వయసులో ఉండగానే, మన ఒంట్లో జవసత్వాలు ఉండగానే దేవుని కొరకు ఈ కార్యాలు చేయటానికి మనలో మనం పూనుకోవాలి. ఒక స్టెప్ మనం వేయగలిగితే చాలండి దేవుని కొరకు. మన పక్షాన ఆయనే యుద్ధం ఆడుతాడు. హల్లెలూయా. చూడండి, యోనాతాను చేసిన చిన్న ప్రయత్నము ఎట్టి విధంగా ఆ ప్రజలందరినీ రక్షించిందో. వీళ్ళు కేవలం ఎంతమంది అండి? ఆరు వందల మంది. ఆ దండు ఎంత పెద్ద గుంపుగా ఉన్నారు. వారి పోరాడి గెలవాలంటే అసలు ఎంత అసాధ్యమైన పను కదా. మన జీవితం కూడా అనేకమైన అసాధ్యాలతో నిండి ఉంటదండి. ఇది మేము పొందుకోలేము, ఇది మనం కొనసాగించలేం, ఈ విశ్వాసయాత్ర ముందుకు వెళ్ళలేం, ఇప్పుడున్న ఈ పరిస్థితిని మనం అధిగమించలేం. ఎన్నో రకరకాల పోరాటాలు, అడ్డంకులు ఇవన్నీ మన జీవితంలో వస్తాయి. కానీ యోనాతాను వలె మనం మన దేవునిలో ప్రోత్సహించుకోవాలి, దేవుని యొద్ద సూచన తీసుకోవాలి. ప్రభువా, నేను వెళ్ళనా వద్దా, ఈ పని చేయనా వద్దా, ఎలాగున దీన్ని పొందుకోవాలంటే నేను ఏం చేయాలని దేవుని యొక్క ప్రార్థనలో కనిపెట్టి అడగాలి. దేవుడు మన హృదయంలో ఒక సూచన పెడతాడు. ఆ సూచన ప్రకారంగా మనం వెళ్ళినప్పుడు నిశ్చయముగా విజయం మన ఆవరిస్తుందండి. కానీ ఎక్కడ కూడా అవిశ్వాస పడకూడదు, వెనుకంజ వేయకూడదు. యుద్ధ రంగంలో నిలబడిన మనము వెనుతిరిగి మన వీపు చూపించకూడదు. నాగలి మీద చేయి వేసిన వాడు వెనుతిరిగి చూస్తే నా రాజ్యానికి పాత్రుడు కాదు. దేవునిలో కొనసాగే జీవితంలో మనం step by step, step by step ముందుకే ఫార్వర్డ్ కావాలి. కానీ అది ఎంత పరిస్థితి అయినా కూడా కొద్దిసేపు ఆగిపోతే ఆగిపోవచ్చు, కానీ కానీ వెనుతిరిగి మాత్రం మనం చూడకూడదు. విశ్వాసంలో కొన్నిసార్లు అక్కడ ఒక హడ్డీలు ఏర్పడి కొన్నిసార్లు కన్ఫ్యూజన్ స్టేటస్కి వెళ్ళొచ్చేమో, కానీ తిరిగి మరలా ఏం చేయాలి? స్తుతి ఆరాధన, వాక్యం ఎక్కువ చదవటం, ఇంకా ఎక్కువ లోతుల్లోకి వెళ్ళి ఎట్లయినా కూడా ఆ హడ్డీలు దాటటానికి మనలో మనం ప్రోత్సాహపరచుకోవాలి కానీ వెనుతిరిగి చూడకూడదు. యుద్ధ రంగంలో ఉన్న నిన్నటి దినము మరి సహోదరి మాణిక్యం గారి గృహంలో మరి అక్కడ నరుల యొక్క కాలము భూమి మీద యుద్ధ కాలము కాదా? ఏడవ అధ్యాయము మొదటి వచనము యోబు గ్రంథము. నిజంగానే యుద్ధ రంగంలో ఉన్నామండి మనం అందరం కూడా. అక్కడ వాక్యం నేను షేర్ చేసుకోవటం జరిగింది. కనుక యుద్ధ రంగంలో ఉన్న మనము పోరాడదాం, పోరాట పటిమతో పోరాడుదాం, దేవుని యొక్క ఆత్మాభిషేకంతో పోరాడుదాం. దేవుడిచ్చే వివేక జ్ఞాన వివేకముల ఆత్మ ఆధారంతో మనం పోరాడుదాం. హల్లెలూయా. మరి విశ్వాసపు అడుగులతో పోరాడుదాం. నిశ్చయంగా దేవుడు అసాధ్యాలను మన పక్షాన సాధ్యం చేస్తాడు. యేసుక్రీస్తు ప్రభు ఒక చోట చెప్తూ, మీరు విశ్వసించిన యెడల మీకు కూడా అసాధ్యమనేది లేదు. దేవాది దేవుడికి అసాధ్యమనేది లేదు. విశ్వసించిన వ్యక్తికి కూడా అసాధ్యమనేది లేదు. ఎప్పుడైతే దేవుని మీద మనం విశ్వాసం పెట్టామో నిశ్చయంగా దేవుడు అసాధ్యమైన వాటిని మన పక్షాన సుసాధ్యంగా చేస్తాడు. కనుక మరి ఎప్పుడు ఎలాగున ఆహారం తినాలన్నప్పుడు ఆహారం, వాక్యం చదవాలన్నప్పుడు వాక్యం, మరి ఉపవాస ప్రార్థనలో కూర్చున్నప్పుడు ఉపవాస ప్రార్థన, అట్టి విధంగా మన జీవితాన్ని మనం మలుచుకుంటూ ఆయన కొరకు బలమైన సాధనాలుగా ఆయత్తపరచబడదుము గాక. దేవు మనం మనం వెళ్ళి దేవుని గైడెన్స్ తో వెళ్ళి ఆ యుద్ధాలను మనం పోరాడుదుము గాక. ఆ పోరాటంలో గొప్ప విజయము పొందుకుందుము గాక. అంతేగాని సౌలు వలె రాంగ్ డెసిషన్స్ చేసి ఆ జనులను కష్టపెట్టిన వారిగా మనం చేయకుందుము గాక. మనం ఒక చోట కూడిక పెట్టామంటే అందరి ముఖాలలో ఆ వెలుగు, ఆ తేజము, ఆనందము ప్రస్ఫుటంగా బయటికి రావాలండి. ఆ కూడికలో ఉన్న ఏ ఒక్కరు కూడా ఒట్టిగా వెళ్ళటానికి వీలు లేదు. అందరూ ఇన్స్పైర్ చేయబడాలి, అందరూ అగ్ని చేత తాకబడాలి, వాక్యపు అభిషేకం చేత నింపబడాలి, హృదయాలు తెప్పరిల్లి తిరిగి ఒక విశ్వాసపు స్టేటస్ లోకి వచ్చి వాళ్ళు తిరిగి వెళ్ళాలి. అట్టి విధంగా యుద్ధ రంగంలో మనం పోరాడుతూ అనేక మందిని ఇన్స్పైర్ చేస్తూ మరి యుద్ధ రంగంలో విజయం పొందుకుంటూ విజయ వీరుల పదవిలో నడవటానికి దేవుడు తన కృప మనందరికీ దయచేయును గాక. ఆమేన్. హల్లెలూయా.